Hey foodies, welcome to my YouTube channel. ప్రేక్షకులు అందరికీ ముందుగా varalakshmi వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం ఏడు రకాల prasadalu అతి తక్కువ టైంలో అతి సులువుగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా pulihora daddojanam కోసం టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ని ఇలా కుక్కర్లో వేసుకొని four glasses of water add చేసుకొని కుక్ చేసుకుందాం. pulihora కోసం ముందుగా ఒక కళాయిలో ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. వేడైన ఆయిల్లోకి టూ టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకున్నాక ఇలా ఎర్రగా అయ్యే వరకు ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఫ్రై అవుతున్న పప్పుల్లోకి ఐదు పచ్చిమిరపకాయలను ఇలా స్లిట్ చేసి వేసుకోవాలి. ఆరు ఎండుమిరపకాయలు, గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా అరంగుళం అల్లం కూడాను చిన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అల్లం వేసుకున్నాక ఇలా అన్నీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని టెన్ మినిట్స్ ముందే వాటర్లో వేసుకొని మనం నానబెట్టుకోవాలి. నానిన చింతపండుని బాగా పిండి ఫ్రై అయిన పప్పులోకి ఆ గుజ్జుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒక టీ స్పూన్ అంతా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంగువ కూడాను యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంగువ పులిహోరలోకి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది కొంచెం ఎక్కువ ఎన్హాన్స్ అయ్యి వస్తుంది. చింతపండు బాగా ఉడికిపోయి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ముందుగా టూ గ్లాసెస్ రైస్ మనం కుక్ చేసుకున్నాం కదా, అందులో నుంచి సగం నేను ఇప్పుడు pulihora కోసం యూజ్ చేస్తున్నాను. రిమైనింగ్ సగం daddojanam కోసం యూజ్ చేస్తా. ఇలా రైస్ వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుపుని యాడ్ చేసుకుందాం. చింతపండు పులుపు ఇలా వేసుకున్నాక కొంచెం కొంచెంగా ఇలా మొత్తం అంతా అన్నం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పొడి ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో అది కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఎంతో కమ్మనైన pulihora రెడీ. daddojanam కోసం ముందుగా మనం హాఫ్ రైస్ ఏదైతే ఉంచుకున్నామో బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ మిల్క్ని కూడా యాడ్ చేద్దాం. మిల్క్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్పూన్తో ఇలా స్మాష్ చేసుకోండి. ప్రసాదాలన్నీ ప్రిపేర్ అయ్యేటప్పటికల్లా మళ్ళీ ఇది గట్టిగా అయిపోతుంది కదా, అందుకు కొంచెం మనం మిల్క్ని ఎక్కువగానే యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, చిన్నగా చాప్ చేసుకున్న అరంగుళం అల్లం, నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా స్లిట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక పిడికుడు కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాక ఇలా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఒక్క పోపు మనకి దద్దోజనంకి, పెరుగు వడలకి రెండిటికి కూడా సరిపోతుంది. రైస్లో మిల్క్ వేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు కర్డ్ని యాడ్ చేసుకుందాం. కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పోపు ఏదైతే ఉందో అది కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. హాఫ్ వేసుకున్నాక ఇలా పోపు అన్నంకి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన daddojanam రెడీ. chakkerapongali కోసం ముందుగా కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన పప్పులోకి ఇప్పుడు గ్లాస్ బియ్యం కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. రైస్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే నేను రైస్ అండ్ మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మనం యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకుందాం. రైస్ కుక్ అయ్యేలోపు మనం బెల్లం పాకం కూడా ప్రిపేర్ చేసుకుందాం. బెల్లం పాకం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక టీ గ్లాస్, ఈ గ్లాస్తో నేను కప్పుడు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు షుగర్ని కూడా యాడ్ చేస్తున్నా. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. మీకు ఒకవేళ షుగర్ ఇష్టం లేదు అంటే కంప్లీట్గా మీరు బెల్లంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బెల్లం అంతా మెల్ట్ అయిపోయి మనకి థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు స్లో ఫ్లేమ్లోనే వీటిని కంటిన్యూస్గా స్టిర్ చేసుకుందాం. బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. కుక్కర్ విజిల్ తీసిన తర్వాత చూడండి, పెసరపప్పు అన్నం కూడా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా పాకం తీసుకున్నాం కదా, అది చల్లారిపోయిన తర్వాత ఇలా స్ట్రెయినర్లోకి ఇలా తీసుకొని నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక ఇలా ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు గీని కూడా యాడ్ చేసుకొని రైస్ అంతా కూడా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టుకొని దాంట్లోకి one tablespoon ghee add చేసుకోవాలి. గీ వేడెక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని కిష్మిష్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన జీడిపప్పు కిష్మిష్లను ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్కెర పొంగల్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ లేని వాళ్ళు నాలుగైదు ఇలాచీలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చిటికెడు పచ్చకర్పూరాన్ని యాడ్ చేస్తున్నాను. ప్రసాదంలో నుంచి ఒక ఎన్హాన్స్ అనేది వస్తుంది అనమాట యాడ్ చేశాక. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దించుకునే ముందు two tablespoon ghee add చేస్తున్నాను. గీ ఎంత ఎక్కువ ఉంటే చక్కెర పొంగల్లో అంత బాగుంటుంది. ఇప్పుడు శనగల ప్రసాదం కోసం ఓవర్ నైట్ ఇలా శనగల్ని సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని బాయిల్ చేసుకుందాం. ఇలా స్టవ్ పైన పెట్టుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకుందాం. ప్రసాదం కోసం నూనెలో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, గుప్పెడు కరివేపాకు, మూడు ఎండుమిర్చి, తగినంత సాల్ట్, కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన పోపులోకి ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న బ్లాక్ చనాని యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేసిన చనాని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దించే ముందు ఒక టీ స్పూన్ వరకు గ్రేటెడ్ కోకోనట్ని మనం యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మినపప్పు గారెల కోసం ముందుగానే ఒక కప్పు మినపప్పులను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండ్ కొంచెం బియ్యాన్ని యాడ్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ సోక్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫోర్ అవర్స్ తర్వాత మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని గాఢగాఢగా రుబ్బుకోవాలి. ఆడించిన పిండి వడ కన్సిస్టెన్సీ వచ్చిందో లేదో ఇలా ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇలా డ్రాప్ చేయండి. ఇలా పైకి తేలుతుంది అంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్లు. వేడిగా కాగే నూనెలో ఇప్పుడు ఒక చిన్న బాల్ ఇలా తీసుకొని వడ షేప్ లాగా చేసుకొని నెమ్మదిగా ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలి.
గారెలు ఫ్రై అయ్యే లోపు ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని చిటికెడు సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కర్డ్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకొని దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా బాగా విస్క్ చేయాలి. ఇలా విస్క్ చేసిన పెరుగుని సైడ్కి పెట్టుకుందాం. చూసారా, ఆయిల్ అసలు అంటుకోలేదు కదా గారికి. మెంతులు అండ్ బియ్యం నానబెట్టుకునేటప్పుడు దాని గురించనే వేసుకుంటాము. ఇలా ఇప్పుడు ఎర్ర కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు వడలు తీసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న గారెలను ఆల్రెడీ మనం వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ వాటర్లోకి ఇలా డిప్ అయ్యేలాగా ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా చల్లగైన తర్వాత వాటర్ అంతటిని కూడా ఇలా స్క్వీజ్ చేసి ఆల్రెడీ ఇక్కడ పెరుగు మిక్స్చర్ ఉంది కదా, దాంట్లోకి యాడ్ చేసుకుందాం. ఇలా చేయడం వల్ల పెరుగు వడలు లోపల వరకు కూడా వెళ్తాయి అన్నమాట. ఇప్పుడు పెరుగు వడలోకి వేసుకున్న పోపుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా లాస్ట్లో కొరియాండర్ కొంచెం చిన్న చిన్నగా చాప్ చేసుకొని ఇలా పైన వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పెరుగు గారె రెడీ. ముందుగా ఆడించుకున్న మినపప్పులో సగం మనం పెరుగు వడలకి యూస్ చేసాము. ఇప్పుడు రిమైనింగ్ సగం మసాలా గారెలు ప్రిపేర్ చేయడం ఎలాగో చూద్దాం. దీనికోసం ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఇట్లా చిన్నగా చాప్ చేసుకొని ఆల్రెడీ పిండి మనం పట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మసాలా గారెలు రెడీ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వరలక్ష్మీదేవి వ్రతానికి మనం నైవేద్యంగా ఈ మసాలా వడలను, మసాలా వడలు, మసాలా గారెలు పేరు ఏదైనా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
పెరుగు వడలు ఏ విధంగా అయితే మనం చేసుకున్నామో అదే విధంగా వేడిగా కాగే నూనెలో ఈ మసాలా వడలను వేసుకొని వేయించుకొని తీసుకోవాలి.
పూర్ణం బూరెల కోసం ముందుగా ఒక కప్పు శనగపప్పులోకి one and half cup water add చేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా బాయిల్ చేసుకోవాలి. ఉడికిన శనగపప్పు ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఆడించుకోవాలి. పప్పుని ఇలా ఆడించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి గ్రేట్ చేసుకున్న బెల్లం ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న ఒక కప్పు శనగపప్పు ఆడించిన తర్వాత టూ కప్స్గా మనకి అవుతుంది ప్రిపేర్ చేయడానికి. ఒక ఐదారు ఇలాచీల్ని ఇలా పొడిగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఎంత వేసుకోవాలో అంత మీరు వేసుకోవచ్చు.
ఇలా వేసుకున్న తర్వాత మనం బాల్స్ చుట్టుకునే కన్సిస్టెన్సీ వచ్చే వరకు అన్నిటినీ మిక్స్ చేసుకుందాం. మనం ఆడించుకున్న మినప పిండితో మూడు ప్రసాదాలని మనం ప్రిపేర్ చేసుకుంటున్నాం. పూర్ణం బూరెల కోసం కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. అండ్ చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ ఇలాచీ పౌడర్ లేకపోతే మీరు ఒక ఇలాచీని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. షుగర్ మనం వన్ టేబుల్ స్పూనే ఎందుకు వేసుకున్నాం అంటే ఆల్రెడీ మనం పూర్ణాలకి ఏవైతే బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నామో దాంట్లో బెల్లం గట్ట బాగానే వేసుకున్నాం కాబట్టి మనం ఎక్కువ షుగర్ని ఇంకా యాడ్ చేయని అవసరం లేదు. బయట అవుటర్ కోటింగ్ అనేది చప్పగా ఉంటుంది కాబట్టి మనం వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాం. ఇలా ఉండని తీసుకొని బ్యాటర్ ఏదైతే ఉందో మనం ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్ దాంట్లోకి ఇలా డిప్ చేసి ఇలా ఒక్కొక్కటిగా వేడిగా కాగే నూనెలోకి వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం బోత్ సైడ్స్ కూడాను ఫ్లిప్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.